నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ kakarakaya లానే చేస్తూ గుత్తి కారంలాగా చేసుకున్నాను. మనం గుత్తి వంకాయ చేస్తాం కదా, అలా అన్నమాట. చాలా సూపర్గా ఉంటుంది. రైస్లో డైరెక్ట్గా కలుపుకోవడానికి బాగుంటుంది. అంతేకాదండి, మనకి పప్పు, రసం, సాంబార్ ఈ కాంబినేషన్తో కూడా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. ఈరోజైతే ఇక్కడ kakarakaya కారం కోసం చేసుకుంటున్నానండి. చిన్న సైజు కాకరకాయలు తీసుకున్నాను నేను ఇక్కడ అరకిలో వరకు. వీటిని అయితే ఒకవైపుకి కొంచెంగా కట్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ గుత్తి వంకాయ కారం మనం చేస్తాం కదా, అలా చేస్తున్నాను. కాకరకాయని నాలుగు వైపులకి ఇలా కట్ చేసుకుంటున్నాను. ఈ బుడిపెలు అయితే ఎక్కువగా తీయకుండా జస్ట్ లైట్గా ఇలా చెక్కుకోండి. మీకు ఉప్పు పట్టి కొంచెం మనకి ముక్కలకి ఉప్పు పట్టడం కోసం నేను ఇలా చెక్కేస్తున్నాను. చేదైతే ఏం పోదండి, ఎక్కువగా చెక్కట్లేదు. చూడండి, ఇలా మీకు గింజలు కొంచెం ముదిరినట్లు అనిపిస్తే గింజలు కూడా తీసేసుకోవచ్చు లైట్గా. ఊరికి ఇట్లా అంటే చాలు, కొన్ని గింజలు అయితే వచ్చేస్తాయి మీకు. గింజలతో పాటైనా ఇష్టపడే వాళ్ళు ఇలాగే ఉంచేయచ్చు. నేనైతే గింజలతో కలిపే ఇష్టపడతాను కాబట్టి ఇలాగే ఉంచేస్తున్నాను. తొడి మొత్తం కట్ చేసుకొని నాలుగు ముక్కలుగా కాయ విడిపోకుండా ఇలా చేస్తున్నాను. చూసారు కదా. అలాగే ఇవన్నీ కాయలు కూడా ఇలాగే చేసి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే మొత్తం కూడా కట్ చేసుకున్నాను నాలుగు గుత్తి ముక్కలుగా కూడా. కొన్ని గింజలు గట్టిగా ఉన్నాయనుకున్నవి తీసేసుకున్నాను, లేతగా ఉన్నాయనుకున్నవి ఉంచేసుకున్నాను. చూసారు కదా. ఇప్పుడు ఇందులోకి నేను పసుపు ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసేసి బాగా కలిపి పెట్టేస్తున్నాను. ముక్క చితపకుండా కలుపుకోవాలండి. ఒకటి బాగా లేతకాయ అయ్యేసరికి నాకు మధ్యలోకే కట్ అయిపోయింది. అలా రాకుండా మొత్తం కూడా ఇలా ఒకసారి కలిపి పెట్టేసేస్తున్నాను. ఇలా పెట్టేసేసి మూత పెట్టేసి ఉంచుతున్నాను నేను. నేనైతే ఇక్కడ ఒక గంట పాటు ఇలాగే ఉంచేస్తున్నానండి మూత పెట్టి. ఇక్కడైతే గంట తర్వాత మూత తీస్తున్నాను. నేను ఉప్పు వేసి పెట్టాను కాబట్టి కొంచెం నీరు వచ్చేసింది చూసారా. ఇది కొంచెం ఇలా పిండుకుంటున్నాను, ఎక్కువ వాటర్ రాదు, 2-3 డ్రాప్స్ కన్నా. ఇవన్నీ ఒక ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నాను.
పిండకుండా కొంచెం సేపు ఎండలో పెట్టినా సరిపోతుందండి. దీనివలన పూర్తిగా చేదైతే ఏం తగ్గిపోదు, కొంచెం చిరు చేదైతే తగ్గుతుంది లైట్గా. చూసారు కదా. ఇక్కడ నేను ఇందులో కారం కోసం అయితే పల్లీలు, అలాగే 2 టేబుల్ స్పూన్ పల్లీలు, ధనియాలు 1 టేబుల్ స్పూను, జీలకర్ర 1 స్పూను, ఎండుమిర్చి వచ్చేసి ఒక 8 వరకు తీసుకున్నాను. అలాగే ఎండు కొబ్బరి 2 టేబుల్ స్పూన్స్, వెల్లుల్లి రెమ్మలు ఒక 7-8 వరకు తీసుకున్నాను. ఈ వీటి వరకు వేయించుకుంటున్నాను కొద్దిగా. ఇక్కడైతే ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత నేను kakarakaya ముక్కలన్నీ ఇందులో పెడుతున్నాను. మూత పెట్టేస్తున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఆయిల్ ఏమీ లేకుండానే పల్లీలు అలాగే ధనియాలు వేసి వేయించుకుంటున్నాను. ముందు పల్లీలు కొంచెం పొట్టు ఊడే వరకు ఉంచాలి. లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి. మధ్య మధ్యలో కదిలించుకుంటూ వేయించుకుంటున్నాను. ఇందులోకి జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ఎండు కొబ్బరి ముక్కలు 2-3 నిమిషాల తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయలు కూడా వేసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ వేడికే ఎండుమిరపకాయలు కూడా చక్కగా వేగిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా మూత తీస్తున్నాను మధ్యలో ఒకసారి. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాను. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో నుంచి ముక్కను మెల్లగా టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి వేయించుకుంటున్నాను. ఇక్కడైతే ముందుగా వెల్లుల్లి రెమ్మలు తీసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. ఈ ఆరిపోయినవన్నీ కూడా పప్పులన్నీ ఇందులోకి వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం కూడా గ్రైండ్ చేసుకున్నాను కొంచెం బరకగా. ఇప్పుడు ఒకసారి కాకరకాయలు ఎంతవరకు వేగినాయో చూద్దాం. మూత తీస్తున్నాను. ఇక్కడ కాకరకాయలు మూడొంతుల వరకు fry అయిపోయింది. ఇంకొంచెం fry అవ్వాలి. రెండో వైపుకి మళ్ళీ టర్న్ చేస్తున్నాను నేను ఇక్కడ. మీకు ఒక స్పూన్తోనే కుదరదు అనుకుంటే ఇంకొక స్పూన్ కూడా పట్టుకొని మెల్లగా టర్న్ చేసుకోండి.
ఇప్పుడు ఇందులోనే 4-5 కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకుంటున్నాను. ఇంకొక 2 నుంచి 3 నిమిషాల పాటు అయితే మూత పెట్టేస్తున్నాను. ఇక్కడైతే మూత తీస్తున్నాను 2 నిమిషాల తర్వాత. ఇప్పుడు ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి అంతా కూడా ఇందులోకి వేసేస్తున్నాను. సాల్ట్ ఇందులోకి సరిపోలేదు అనుకుంటే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలండి. నేను పౌడర్లో వేయలేదు, ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్లో కాబట్టి కొద్దిగా సాల్ట్ అయితే ఇందులోకి చల్లుకున్నాను. ఇప్పుడు 2 నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. నేనైతే ఇక్కడ ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూసారు కదా, kakarakaya చక్కగా గుత్తి వంకాయ టైప్లో వచ్చేసింది కారం కూడా. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇది డైరెక్ట్గా రైస్లో కలుపుకోవడానికి బాగుంటుందండి. అలాగే రసం, సాంబార్, పప్పు ఇవి కాంబినేషన్స్తో కూడా సూపర్గా ఉంటుంది రైస్లోకి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.